సంక్రాంతి పర్వదినాన్నిపురస్కరించుకొని గోదావరిఖని రాజ్యలక్ష్మి కాలనీలో ముందస్తుగా నిర్వహించిన ముగ్గుల పోటీలు విశేషంగా అలరించాయి. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో పలు పాఠశాలలు, కాలనీలో గురువారం ముగ్గుల పోటీలు నిర్వహించారు. అందులో భాగంగా రాజ్యలక్ష్మి కాలనీ మహిళా కమిటీ ఆధ్వర్యంలో శ్రీ రాజరాజేశ్వర సోఫా ఫ్యాక్టరీ సహకారంతో నిర్వహించిన ముగ్గుల పోటీలలో ఉత్తమ అలంకరణ ముగ్గులకు మొదటి, రెండవ, మూడవ బహుమతులను మాజీ కౌన్సిలర్ గాజుల రాజమల్లు అందజేశారు.
అనేది చాలా విలువైన పండుగ. ఇది మన తెలుగు పండుగ. ఈ యొక్క పండుగకు మహిళా సోదరిమణులందరూ ముగ్గులకు ప్రతి ఒక్కరు ఇండ్ల ముందు వేసుకొని ఆ యొక్క ఇండ్ల ముందు వేస్తా అంటే గతంలో కాలనీలలో ఈరోజు తగ్గిపోయింది. గతంలో గ్రామాల్లో ఉన్నప్పుడు ఈ యొక్క పండగ చూస్తుంటే ఎంతో ఆనందకరంగా ఉండే. గ్రామాలకు వెళ్ళి అందరూ పట్టణాలకు వచ్చిన తర్వాత దీన్ని చాలామంది మర్చిపోయినా కానీ మర్చిపోకుండా గుర్తు చేసినటువంటి మన కాలనీ వాసులకు మరీ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో హాజరు కాగా ఊరకొండ రమేష్, కేపీ రాజ్ కుమార్, దబ్బేట శంకర్, రమేష్, రవి, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.